పేరు విసంపల్లి సిద్ధు మాదిగ. నేను పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మహాజన సోషలిస్ట్ పార్టీ మరియు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర బాధ్యుడిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సీజే గారి మీద దాడి జరిగిన దానికి నిరసనగా ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. మరి కారణం ఏంటంటే, మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయ్ గారు ఒక దళితుడు, ఒక అస్పృశ్యుడు, ఒక అంటరాని వాడు కాబట్టి ఆయన మీద మరి సుప్రీంకోర్టులో దాడి జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, మరి సుప్రీంకోర్టులో జరిగినటువంటి దాడి మొత్తం దేశంలో ఉన్నటువంటి దళిత దాడి జాతికి పీడిత తాడిత వర్గాల మీద జరిగిన దాడిగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ దాడిని మరి ప్రజాస్వామ్యం మీద, అదేవిధంగా రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఎంతో అత్యంత కష్టపడి చదువుకొని ఆ స్థాయికి ఒక దళితుడు, ఒక అట్టడుగు వర్గాల నుంచి ఎదురంటి వ్యక్తి మీద దాడి చేస్తే ఇప్పటి వరకు కూడా అతన్ని అరెస్ట్ చేయలేదంటే, ఇప్పటి వరకు కూడా అతని మీద చర్యలు తీసుకోలేదంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి తక్షణమే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా దీని మీద ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవాలి. మరి అతన్ని తక్షణమే కస్టడీలోకి తీసుకోవాలి. మరి ఇట్లాంటి ఘటనలు జరగకుండా మరి ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు సంస్థతో దర్యాప్తు చేయించి న్యాయం చేయాలని చెప్పేసి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా ఈ సందర్భంగా మీరు తెలియజేస్తూ, మరి ఈ రోజు జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయం ముందు మరి నిరసన తెలియజేసి, అంతేకాకుండా తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తమ్ముడు మరి జంగారెడ్డిగూడెం పట్టణ అధ్యక్షుడు తమ్ముడు బొడ్డపాటి పండు మాదిగ గారు, మరి అదేవిధంగా మరి ఎక్కడ కొయ్యలగూడెం మండలం నుంచి వచ్చినటువంటి తమ్ముడు అంబేద్కర్ మాదిగ గారు, తమ్ముడు మన అంకాళి మాదిగ గారు, మరి పొద్దుటూరు రవి మాదిగ గారు, మరి ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి యేసురాజు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక నమస్కారం తెలియజేస్తూ, ఇట్లాంటి ఘటనలు జరగకుండా మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.